జెండా మటుకు తప్పనిసరిగా ఎగరేసే తీరుతాను.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఒక ఎమోషన్ క్యారీ అయింది. అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత కావచ్చు, రైతు బరువు, దళిత బంధు విషయమే కావచ్చు, అందులో ప్యాకేజీలు కావచ్చు, ఎమ్మెల్యేల అవినీతులని, రకరకాల కబ్జాలని, రకరకాల అలిగేషన్స్ వచ్చాయి. వాటిని మీరు బేస్ చేసుకొని ఎన్నికలకు వచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, ఆ రోజు అశోక్ నగర్లో జరిగినటువంటి విద్యార్థి ఇన్సిడెంట్ కానీ, రాహుల్ గాంధీ వచ్చారు, ప్రవళిక ఇన్సిడెంట్ కానీ, ఇన్ని ఇన్సిడెంట్స్ని పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
ప్రవళిక ఇన్సిడెంట్ కానీ
వాళ్ళ మీద రకరకాల ఆరోపణలు చేసింది. బట్ వాటిని ఇప్పుడు ప్రూవ్ చేయలేనటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ వచ్చిందా? కేటీఆర్ సంబంధించినటువంటి చిన్న రోడ్ షోకి సంబంధించి, ఈ రేస్ సంబంధించినటువంటి విషయంలోనే అరెస్ట్ చేయలేకపోతుందంటే కేటీఆర్ని టచ్ చేసేటువంటి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ లేదా?
ఏ ఒక విషయం అంటే శ్రీకాంత్ భాయ్ శ్రీకాంత్ భాయ్ చిన్న అంటే ఒక ఏ ఇష్యూనన్నా కూడా నిజంగా కక్షపూరితంగా ప్రూవ్ చేసి జైల్లో పెట్టాలంటే అది పెద్ద విషయం కాదు అధికారంలో ఉన్న వాళ్ళకి. సార్ నాకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది, అరే వాళ్ళంతా విపరీతంగా ఇబ్బంది బట్టి, ఎందుకంటే నేను the most suffered person ఆ టెన్ ఇయర్స్లో, అంటే అన్ని రకాలుగా నా పైన తొంభై ఎయిటీ ఎయిట్ ఎనభై ఎనిమిది కేసులు ఉన్నాయి.
ఆల్మోస్ట్ వంద పైగా కేసులు ఉన్నాయి కదా.
ఎనభై ఎనిమిది మళ్ళీ ఏదో కొత్త పట్టు పాతే చెక్ చేస్తే ఎయిటీ ఎయిట్ కేసెస్ ఉండే. దానితో పాటు భౌతికంగా దాడులు ఇబ్బంది పడి హాస్పిటల్ పాలై అన్ని విధాలుగా, అంటే ఈరోజు ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా నాకు తెలుసు హెల్త్ పరంగా. ఆ టెన్ ఇయర్స్ పడ్డ ఇబ్బందికి ఈరోజు ఏమవుతుంది, బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ అయినా ఒకటే కనబడుతుంది. ఈ ఎమ్మెల్సీ అయినాక నాకు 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 హెల్త్ పరంగా నాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఎన్ని బాధలు ఉన్నాయి, నా అది నాకు నా కుటుంబ సభ్యులకి రోజు నాతో తిరిగేటోళ్ళకి తెలుస్తుంది. అవన్నీ బయట కనబడాయి. బయట కనబడేది ఏంది, ఎమ్మెల్సీ అనే పదవి ఒకటే కనబడుతుంది. అండ్ నిజంగా ఇప్పుడు ఇప్పుడు అదే విషయంలో మీరు అన్నట్టు నిజంగా వాళ్ళని ప్రూవ్ చేయాలి, వాళ్ళని లోపల వేసేయాలి, ఎన్ని ఇబ్బంది పెట్టారో నాకు కూడా ఉంటుంది కోపం, ఏ వాడు మనల్ని కొట్టిండు ఇది అని. కానీ ముఖ్యమంత్రి గారు ఒకటే విషయం చెప్పారు, అవర్ ప్రయారిటీ వాళ్ళపైన కక్ష సాధింపు చర్యలు చేయాలనేది మన ప్రయారిటీ కాదు. సిస్టమ్ ప్రొసీజర్ ప్రకారంగా హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేసినోడు వ్యవస్థని తన పను తాను చేసుకొని ఇద్దాము. తప్పనిసరిగా ఇయ్యాల కాకపోయినా ఒక నెల ఆలస్యమైన వాడు చేసిన తప్పులు అఫీషియల్గా న్యాయస్థానంలో ప్రూవ్ అవుతాయి. ప్రూవ్ అయితే వాడు కటకటలోకి పోతాడు. మనం దానిపైన ఫోకస్ పెట్టి ప్రజలకి తీర్చాల్సిన ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజల మధ్యలో మనం లేక మనం కక్షపూరితంగా ఇది చేస్తే మనము ప్రజలకి మోసం చేసిన వాళ్ళం అవుతాము. ప్రజలు మనల్ని ఓట్లేసి గెలిపించిండ్రు.
బట్ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కూడా ఇప్పటికే సిద్ధంగా ఉంది.
మనం
మీరు ఒక్క ఈ కార్ రేస్ని బేస్ చేసుకునే కేటీఆర్ని అరెస్ట్ చేస్తామన్న దాకా తీసుకెళ్ళిపోయారు. ఈ రాత్రికో రేపు అరెస్ట్ చేస్తామని, ఇక అరెస్ట్ అవుతారన్నటువంటి పరిస్థితి లేదు. దాన్ని ప్రూవ్ చేయలేకపోతున్నారు.
శ్రీకాంత్ భాయ్ మీకు సేమ్ Srikanth భాయ్ మీకు సింపుల్గా.
Point number one. And another point, మీరు అందాల పోటీల ఖర్చులు పెడుతున్నారు, ఎవరికి ఉపయోగం? ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. మీరు మెస్సీని తీసుకొచ్చి ఫుట్బాల్ పెద్ద ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు. ఒక